Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా ఈ వీడియోలో ఉంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. ముందుగా మనం అరకిలో చికెన్ని బాగా వాష్ చేసుకునేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్లోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. స్పైస్ తక్కువగా తింటాను, అందుకనేసి ఇలా నేను హాఫ్ స్పూన్ తీసుకున్నాను. లేదు మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే 1 స్పూన్ వేసుకోండి. అలాగే బిర్యానీ మసాలాని 1 స్పూన్ తీసుకోండి. ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా తీసుకోండి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా చేసి వేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది ఏ కర్రీ అయినా సరే. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరు ఇలా మిక్స్ చేయకుండానే కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుతారు. అలా అవసరం లేదండి. మనం ఎంత బాగా 1 to 2 minutes బాగా ఇలా ఉప్పు కారం అనేది చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను. ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకోండి, బాగుంటుంది. అలాగే గుప్పెడు పుదీనాని బాగా వాష్ చేసుకొని ఇలా వేసుకోండి. వీటన్నింటిని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంత బాగా మనం కలుపుతామో చికెన్లోకి ఆ ఉప్పు కారం అనేది బాగా దిగుతుందండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దానిపైన ఒక మూత పెట్టేసి 1 మినిట్ అలా పక్కన పెట్టేసేయండి. కొంచెంసేపు అలా పక్కన పెట్టేసిన తర్వాత హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో యూనిటీ రైస్ని తీసుకొని ఇలా వాష్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఎప్పుడు కూడా చికెన్ ఎంత తీసుకుంటామో బియ్యం కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. కొంచెంసేపు అలా సోక్ చేసుకోండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకునేసి ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అన్నం ఉడికేదానికి సరిపడంత వాటర్ తీసుకోండి. చూడండి, బాగా తెరలనివ్వండి. తెరలిన తర్వాతే బియ్యం అనేది ఆ వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వాటర్లో వేసుకునేసేయండి. ఇలా బియ్యం అంతా వేసిన తర్వాత కొంచెంసేపు అలా ఉడకనివ్వండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దమ్ బిర్యానీ. నేను చేసిన ఈ పద్ధతిలో మీరు ఒకసారి చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా బియ్యం అంతా ఆ వాటర్లో వేసుకునేసేయాలి. ఇలా కొంచెంసేపు ఉడకనివ్వండి.
మర్చిపోకుండా తగినంత ఉప్పు వేయండి. తరువాత స్పైసెస్ని వేసుకోండి. ఇలా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అలా అన్నీ వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. అన్నం అనేది పొంగు రానివ్వండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసేయండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూడండి, పొంగు వచ్చేసింది. పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి అన్నాన్ని ఉడకనివ్వండి. అన్నం అనేది పూర్తిగా ఉడకకూడదండి, 70 to 80% మాత్రమే ఉడకాలి. బౌల్ తీసి నేను పక్కన స్టవ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు మనం అన్నం అనేది రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో, దీంట్లో కావాల్సిన చికెన్ దమ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కుక్కర్ తీసుకోండి. కుక్కరే కాదు, మందపాటి గిన్నె ఏదైనా పర్వాలేదు. నా దగ్గర కుక్కర్ ఏదో మందంగా ఉంటుంది, అందుకని కుక్కర్ తీసుకున్నాను. కొంచెంసేపు వేడవనివ్వండి. చూడండి, ఈ విధంగా వేడైపోయింది. నేను ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత తగినంత ఆయిల్ వేసుకోండి. 1 to 2 spoons సరిపోతుంది. ఇలా కొంచెం వేడెక్కనివ్వండి. ఇలా వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోండి. చూడండి, ఈ విధంగా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, పట్ట, లవంగ, బిర్యానీ ఆకు, యాలక్కాయ, షాజీరా, ఇలా ఒక్కొక్కటి వేసుకోండి. చూడండి, స్పైసెస్ అన్నీ వేసుకునేసాను. కొంచెంసేపు అలా వేగనివ్వండి. తరువాత ఎర్రగడ్డలని ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చిని 2 చీలికలుగా చీల్చి ఆయిల్లో వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డ అనేది బాగా బ్రౌన్గా అయ్యేంత వరకు బాగా వేయించుకోండి. ఎర్రగడ్డ అనేది బ్రౌన్గా వేగడం వల్లే బిర్యానీ, దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ బాగా బ్రౌన్గా వేగనివ్వండి. ఆయిల్లోనే ఎర్రగడ్డ అనేది బాగా వేగితే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అన్నం చూస్తున్నాను, ఉడికిందా లేదా అనేసి. లేదు, ఇంకా కొంచెంసేపు ఉడకాలి.
సేపు బాగా వేగనివ్వండి. బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ బిర్యానీ అంటే మా సన్నీకి చాలా అంటే చాలా ఇష్టం అండి. దమ్ బిర్యానీ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ దాని తగ్గ టేస్ట్ కూడా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సన్నీకి ఇష్టం కదండి, అలాంటప్పుడు ప్రాసెస్ ఎక్కువైనా కూడా నేను చేసి పెట్టాల్సిందే కదా. పిల్లలు వారం మొత్తం స్కూల్కి వెళ్తూ ఉంటారు, వారానికి ఒక రోజే కదండి ఇంట్లో ఉంటారు. అలాంటప్పుడు ఇష్టమైన పదార్థాన్ని ఇలా ప్రాసెస్ ఎక్కువ అనేసి వదిలేసి మనం చేయకుండా ఉంటే మరి వాళ్ళ ఇష్టాన్ని ఎలా మనం తీరుస్తామండి? అలాంటప్పుడు ఎప్పుడైనా ఒకసారి ఇలా ప్రాసెస్ ఎక్కువైనా కూడా మనం చేసి పెట్టచ్చు. అండి, ఎర్రగడ్డ అనేది వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న నేను ఇక్కడ ఒక 2 టమాటాలని, పెద్ద పెద్ద టమాటాలని, 2 టమాటాలని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకునేసాను. చూడండి, ఈ విధంగా టమాటా వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అనేది ఉప్పు వేసుకోండి, మీకు తగినంత మీరు వేసుకోండి. కారం తగినంత కారం వేసుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, ఇలా స్పైసెస్ అన్నీ వేసుకోండి. ధనియాల పొడి, ఇలా స్పైసెస్ అంతా వేసుకోండి. నేను ఇక్కడ మా బాబుకి స్పైస్ అనేది కొంచెం తగ్గించున్నాను, అందుకనేసి ఇలా నేను అన్ని స్పైసెస్ని కొంచెం తగ్గించే వేస్తున్నాను. లేదు మీరు కొంచెం స్పైసెస్ ఎక్కువ తింటారంటే అన్నీ కొంచెం మళ్ళీ వేసుకోండి. ఇలా ఇంకొక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకునేసేయండి. కొంచెంసేపు ఇలా ఫ్రై చేసుకోండి, మూత పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా చూడండి, అన్నం అనేది బాగా ఉడికిపోయింది. 70 to 80% ఉడికిపోతే చాలండి. ఫిల్టర్ చేసుకునేసేయండి. అన్నంలో ఉండే వాటర్ అంతా బయట వచ్చే మారిగా ఫిల్టర్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా నేను ఆఫ్ చేసేస్తున్నాను. అన్నం అనేది ఉడికిపోయింది. బియ్యం అనేది యూనిటీ రైస్ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ స్మాష్ చేసుకుంటూ, టమాటా అనేది అంత తొందరగా ఇక్కడ బాయిల్ అవ్వదండి, అందుకని నేను ఇలా మధ్య మధ్యలో ఇలా స్మాష్ చేస్తూ ఉంటాను. చూడండి, ఈ విధంగా కొంచెంసేపు అలా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని కడాయిలో వేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా చికెన్ అనేది ఎప్పుడు కూడా మనం కలిపే విధంలోనే ఉంటుందండి. ఎంత బాగా మనం మిక్స్ చేసుకుంటామో అప్పుడే ఆ బిర్యానీ అనేది అంతే టేస్టీగా ఉంటుందండి.
ఒక్కొక్కరు నిమ్మకాయ కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ నేను పుల్లటి పెరుగు తీసుకున్నాను కాబట్టి నిమ్మకాయ వేయలేదండి. లేదు మన దగ్గర పుల్లటి పెరుగు అవైలబుల్గా లేదు అనుకుంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నాను, అలాగే బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. చేసే ప్రాసెస్ అంతా ఇంతేనండి. కాకపోతే ఉప్పు కారం అనేది మీకు తగినంత మీరు వేసుకోండి, అంతే. చేసే ప్రాసెస్ అంతా ఇంతే. ఇలా స్పైసెస్ అంతా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోండి. చికెన్లోకి బాగా ఉప్పు కారం అనేది బాగా మిక్స్ అవ్వాలి. ఎంత మనం ఫ్రై చేసుకుంటామో అంతే టేస్టీగా ఉంటుందండి. ముక్క అనేది చెదరకుండా, అన్నం అనేది విరగకుండా చాలా టేస్టీగా వస్తుంది. నేను చేసిన ఇదే ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీ పిల్లలు అడుగుతారు. కావాలంటే చూడండి, ఇలా చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. లాస్ట్లో మా సన్నీ రివ్యూ ఇస్తాడంటండి. మాటల్లో మీరే వినండి, ఎంత టేస్టీగా ఉందో మీకే తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉప్పు కారం మసాలాలన్నీ చికెన్లోకి బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు అలా వేగనివ్వండి. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా పెరుగంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కొంచెంసేపు మూత పెట్టేసి కొంచెంసేపు బాగా వేగనివ్వండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది కానీ పర్వాలేదు, టేస్టీగా ఉంటుంది. అంతే టేస్టీగా ఉంటుంది. మనం ఎంత బాగా కొంచెంసేపు వేగనిస్తామో అంతే టేస్టీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి మళ్ళీ మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, చాలా వరకు వేగిపోయింది. ఈ ప్రాసెస్లోనే చికెన్ ఒక 50% ఉడికిపోతుందండి. మిగతా 50% అనేది దమ్లో ఉడికిపోతుంది. కొత్తగా ఛానల్ పెట్టానండి, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకుందాం. నేను చెక్ చేసుకున్నాను, కొంచెం ఉప్పు అనేది తక్కువగా అనిపించింది, అందుకే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చికెన్ని మొత్తం స్ప్రెడ్ చేసి కలుపుతూ మిక్స్ చేయండి. కొంచెంసేపు అలా మూత పెట్టేసి వదిలేయండి. కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి.
ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎంతవరకు వేగిందో. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయట వచ్చేసింది చూసారా. చికెన్ చూడండి, చాలా వరకు 50% ఉడికిపోయింది. ఎముక చికెన్ కండ అనేది డివైడ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం ముందుగా అన్నం ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్నాన్ని ఈ కర్రీలో వేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా చూడండి, అన్నం అనేది ఎంత పొల్లులు పొల్లులుగా ఉందో. ఇలాగే ఉండాలండి. మరీ మెత్తగా ఉడకనిచ్చారంటే మళ్ళీ దమ్లో మరీ మెత్తగా అయిపోతుంది. అప్పుడు దమ్ బిర్యానీ అనేది టేస్టీగా ఉండదు. ఇలా పొల్లులు పొల్లులుగా ఉంటేనే మళ్ళీ 15 మినిట్స్ అనేది దమ్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు బాగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకొని ఇలా పైన వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ అనేది దమ్ బిర్యానీకి టేస్టీని ఇస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి పుదీనాని. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని చుట్టూ వేసుకోండి. అప్పుడే అన్నం అనేది కడాయికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా చుట్టూ చూపిస్తున్నాను కదండి, ఇలా వేసుకున్నారంటే అన్నం అనేది కడాయికి అంటుకోకుండా వస్తుంది. ఇక్కడ నేను కలర్ యూజ్ చేశానండి. ఒక్కొక్కసారి మరి ఏం చేయలేం కదండి. కలర్ అనేది నేను మ్యాక్సిమం యూజ్ చేయనండి. ఎప్పుడో ఒకసారి ఇలా బిర్యానీ చేసినప్పుడు మాత్రమే కొంచెం కలర్ఫుల్ కోసం ఇలా యూజ్ చేశాను. మ్యాక్సిమం నేను యూజ్ చేయనండి, ఎందుకంటే కలర్ అనేది తినకూడదు కదండి, అందుకనేసి నేను యూజ్ చేయను. కానీ ఇలా ఎప్పుడైనా ఒకే ఒక్కసారిదా నేను యూజ్ చేస్తాను. ఎక్కువగా ప్రిఫర్ చేయనండి నేను ఇలాంటి వాటన్నింటినీ. కలర్, అజనోమోటో వీటన్నింటినీ నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను. ఇదంతా మన హెల్త్కి మంచిది కాదు కదండి. అలాంటప్పుడు తెలిసి తెలిసి మళ్ళీ ఎందుకండి మనం తీసుకోవటం. ఎప్పుడో ఒకసారి ఓకే పర్లేదు, కానీ కంటిన్యూస్గా మాత్రం తినొద్దండి. చూస్తుండగానే మూత పెట్టేశాను. మూత పెట్టేసి పైన ఏదైనా బరువుగా ఉండేదాన్ని పెట్టేయండి. ఇక్కడ నేను చిన్న రోల్ని పెట్టేశాను. లేదు మీ దగ్గర లేదు అనుకుంటే ఏదైనా గిన్నెలో వాటర్ని పోసి ఆ వెయిట్ని కూడా ఇలా పెట్టేసేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మి ఎమ్మిగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చేసిన ఈ పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తుండగానే ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నం అనేది ఎక్కడా మెత్తపడకుండా చూడండి ఎంత పొల్లులు పొల్లులుగా వచ్చిందో. చికెన్ అనేది మెత్తబడకుండా చికెన్ పీస్ అలాగే ఉంది చూసారా. బిర్యానీ టేస్ట్ అనేది మా సన్నీ మాటల్లోనే వినేద్దాం రండి.
మా మమ్మీ చేసిన బిర్యానీ టేస్ట్ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.